మెమెంటో అందజేయవలసిందిగా కోరుతున్నాం. సాధారణంగా మెమెంటో ఇస్తే స్టేజ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉండే సుప్రసిద్ధ హరికథా విద్వాంసులు.
నమస్కారం. Tadepalligudem Thyagaraja gana sabha ఆధ్వర్యంలో ఎనభై నాలుగవ వార్షిక ఆరాధనోత్సవాలు ఈరోజు ముగింపు సభ దాకా వచ్చాయి. మనందరికీ తెలుసు, Thyagaraja gana sabha తాడేపల్లిగూడెంలో దేశ స్వాతంత్రానికి పూర్వమే. అందువల్ల ఇప్పుడు ఎనభై నాలుగు సంవత్సరాలు ఎనభై నాలుగవ వార్షికోత్సవాలు మనం చేసుకుంటున్నాం. నాకు తెలిసి ఒక కరోనా మహమ్మారి టైంలో మాత్రమే రెండు సంవత్సరాలు ఈ వార్షికోత్సవాలు కాలే నిర్వహించడం సాధ్యం కాల. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక రకరకాల సమస్యతోటి ఆ రెండు సంవత్సరాలు మాత్రమే మనం నిర్వహణ చేసుకోవాలి. అంచేత నాకు తెలిసిన మటుకు Thyagaraja gana sabha ప్రారంభించి ఎనభై ఆరు సంవత్సరాలు పూర్తయిందనమాట. ఇది ఎనభై నాలుగో వార్షికోత్సవం చేసుకుంటున్నాం. ఇక్కడ మన అధ్యక్షుల వారు సభ సభాధ్యక్షులుగా ఉండవలసిన కళాప్రియ బుద్ధారామారావు గారు మరి ఈ పని నాకు ఇచ్చారు కాబట్టి మనం ఒక్కసారి పూర్వరంగం నుంచి ఇవాళ వరకు చెప్పుకోవాలని బాధ్యత మనకుంది. కీర్తిశేషులు నవుడూరు ముసలయ్య గారు తాడేపల్లిగూడెంలో ఒక శాస్త్రీయ సంగీత ప్రచారానికి ఒక సంస్థ ఉండాలి అనే ఒక మంచి ఆశయంతో Thyagaraja gana sabha ప్రారంభిస్తే, ఆ తర్వాత దాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి అతిరథ మహారథుల్లో ఎర్లబండి తాతారావు గారు, అలాగే తర్వాత అమ్మనమంచి బలరామ శాస్త్రి గారు, వీరందరూ దీన్ని ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళి ఎందుకోసమైతే ఈ సంస్థని స్థాపించారో ఆ స్థాపించిన మహదాశయాన్ని ముందుకు తీసుకెళ్తూ తాడేపల్లి లాంటి ఒక మిడిల్ క్లాస్, గట్టిగా చెప్పాలంటే అర్బనా, ఇది రోడ్లో తెలియని ఒక సెమీ అర్బన్ సెంటర్ ఇది. ఇలాంటి సెమీ అర్బన్ సెంటర్లో ఎందరో గొప్ప గొప్ప పేరెన్నిక కన్నా దేశవ్యాప్తంగా ఖ్యాతి గడించిన శాస్త్రీయ సంగీత కళాకారులని ఈ Thyagaraja gana sabha అనే బ్యానర్ కింద వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు ఇక్కడ ఏర్పాటు చేయడం ద్వారా ఈ ప్రాంతంలో మనం ఏమనుకున్నామంటే ఎక్కడ కళలు ఆరాధించబడతాయో, ఎక్కడ కళలు పోషించబడతాయో అక్కడ సస్యశ్యామలంగా ఉంటుంది అనేది మన పెద్దలు చెప్తారు. ఈ రెండింటికి ఉన్న సంబంధం అనేది చెట్టు ముందా విత్తు ముందా అనేది మనకి సరిగ్గా తెలియని విషయం. ఎక్కడ ప్రజలు సస్యశ్యామలమైన వాతావరణంలో, శాంతియుతమైన వాతావరణంలో ఉంటారో వాళ్ళు కళల వైపు మొగ్గు చూపుతారు. అది కృష్ణదేవరాయల కాలంలో నిర్మించబడింది. కృష్ణదేవరాయలు గారు తమ ఆస్థానంలో అష్టదిగ్గజాలను పెట్టుకుని దాంతోపాటుగా అనేక మంది కళాకారులను పోషించడానికి కారణం ఏంటంటే ఆ దేశం, ఆ రాష్ట్రం, ఆయన పాలన సుభిక్షం. ఎక్కడ సుభిక్షంగా ఉంటుందో అక్కడ ప్రజలు కళల వైపు కూడా చూస్తారు, అంటే ఫైన్ ఆర్ట్స్ వైపు కూడా చూస్తారు. అసలు తినడానికే తిండి లేని, తాగడానికే నీళ్ళు లేని ప్రాంతంలో ప్రజలు కానీ, లేక కుటుంబాల్లో వ్యక్తులు కానీ, నాకు సంగీతం కావాలి, సాహిత్యం కావాలి, భగవద్గీత చదువుకున్నా, రామాయణం చదువుకున్నా అనరు. ఇది మనందరికీ తెలుసు. Where basic necessities were met, there people look towards the fine arts. ఆ ఇంట్లో అవసరాలు, ఆ దేశ అవసరాలు, ఆ ప్రాంతంలో ఉన్న కనీస అవసరాలు తీరితే అప్పుడు మన ఇంట్లో కూడా మన పిల్లల్ని సంగీతానికి కూడా ప్రైవేట్ పంపిద్దాం, ట్యూషన్ పెట్టిద్దామా, లేదా సాహిత్యంలోనా, డ్యాన్స్లోనా, చిత్రలేఖనంలోనా, మరో దాంట్లో మనం మన పిల్లల్ని మనం ప్రవేశం కోసం తాపత్రయపడతాం. అది కుటుంబమా, సమాజమా, సంఘమా, దేశమా, రాష్ట్రమా, ఏదైనా సరే ఆ ప్రాంతంలో పరిస్థితులు సుభిక్షంగా ఉంటే మాత్రమే ఆ దేశంలో ప్రజలు కానీ ప్రభుత్వాలు కానీ కళల వైపు ఆకర్షణలో వాటిని కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. ఇది చరిత్ర చెప్పిన సత్యం. తాడేపల్లి ప్రాంతం ఎప్పటి నుంచో మనకు తెలుసు, సుమారుగా ఒక నూట పాతిక సంవత్సరాల క్రితం కాటన్ దొర, మన వాళ్ళ ఇంగ్లీష్ వాళ్ళు కూడా మనం తలుచుకుంటాం ఇవాళ, ఉభయ గోదావరి జిల్లాల్ని సస్యశ్యామలం చేయడం కోసమని విజయేశ్వరం నుంచి ధవళేశ్వరంకు కట్టిన అద్భుతమైన ఒక ప్రాజెక్టు వల్ల గోదావరి జలాలు సముద్రం పాలు కాకుండా ఈ ఉభయ గోదావరి జిల్లాలో సుమారుగా పన్నెండు లక్షల హెక్టార్లు నీ నేల పచ్చగా, ఒక పచ్చటి ప్రాంతంగా తయారుకోవడం అనేది చరిత్ర చెప్తారు. అంతే ఆ రకంగా ఉభయ గోదావరి జిల్లాలు ఎప్పుడైతే పచ్చడి ప్రాంతంగా మారిపోయాయో, తిండికి గుడ్డకి కరువు లేకుండా మనం ఇతర ప్రాంతాలకి వరి ధాన్యాన్ని, పంటని పంపించే స్థితికి వెళ్ళామో, ఉభయ గోదావరి జిల్లాలో ఉండే ప్రజల యొక్క అవసరాలు తీరడం మాత్రమే కాకుండా అక్కడి నుంచి మిగిలిన, అంటే నేను ఇందాక చెప్పాను, కళల వైపు కూడా ఆకర్షణ పరిస్థితి ఈ ప్రాంతంలో వచ్చింది. అందువలనే ఎక్కడ పరిస్థితులు సుభిక్షంగా ఉంటాయో అక్కడ కళలు పోషించబడతాయి, ఎక్కడ కళలు పోషించబడతాయో ఆ ప్రాంతం మరింత సస్యశ్యామలం అవుతుంది. ఈ రెండింటికి ఒకటి సంబంధం అయితే కాంప్లిమెంటరీ, అంటే పరస్పర పూరకాలు, ఒకదాని మీద ఒకటి ఆధారపడడం జరుగుతుంది. ఆ రకంగా తాడేపల్లిగూడెంలో కూడా అనేక మంది కళాకారులు అనేవాళ్ళు ప్రారంభం కావడం, తయారు కావడం దేశవ్యాప్తంగా. నేను ఎప్పుడో ఒక నలభై సంవత్సరాల క్రితం మార్కాపురం, అంటే అప్పట్లో రాయలసీమలో ఉండే మార్కాపురంలో నేను ఉద్యోగానికి వెళ్తే ఆ ఊళ్ళో నేను చేరిన వెంటనే ఎల్ఐసి బ్రాంచ్లో నన్ను రెండు విషయాలు అడిగారు. ఒకటి మద్దాల రామారావు గారు తెలుసా, రెండు అమరమతి బలరామ దాస్ గారు తెలుసా.
ఇక్కడికి మూడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో శ్రీశైలం దగ్గర ఉన్న మార్కాపురంలో నలభై ఏళ్ల క్రితం, సరిగ్గా నైన్టీన్ ఎయిటీ ఫైవ్, ఇప్పుడు మా సీతాపతి గారు ఇప్పటివరకు వైలిన్ వాయించాడు. ఆయన నేను ఒకే ఇంట్లో ఉండేవాళ్ళు మార్కాపురంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో. ఆ రోజు నుంచి సీతాపతిరావు నాకు మంచి మిత్రుడు. ఆ రోజు నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో నన్ను అక్కడ, అంటే నేను తాడేపల్లి నుంచి మూడు వందల యాభై కిలోమీటర్లు పోయి ఉద్యోగానికి వెడితే ఆ రోజు నన్ను అడిగిన ప్రశ్న ఏంటంటే, చాలా మంది ఆ ఊళ్ళో ఉండే ప్రముఖులు అడిగిన ప్రశ్న ఒకటి, మద్దాల రామారావు గారు తెలుసా? తెలుసు, ఏళ్ళలో ఉంటారు, అద్భుతంగా పౌరాణిక డ్రామాగా ఆయన వేస్తూ ఉంటారు. రెండు, అమరమతి బలరామ మాస్టర్ గారు తెలుసా? తాడేపల్లిలో ఉంటారు, నేను ఆయన దగ్గర చదువుకున్నాను. ఈ ఇద్దరి పేర్లు అక్కడికి ఎలా వెళ్ళాయి అంటే, ఈ ప్రాంతంలో అలాంటి అద్భుతమైనటువంటి కళాకారులు, ఆర్టిస్టులు తయారయ్యారు. That is Tadepalligudem. అందువలనే ఎక్కడ కళలు పోషించబడతాయో, ఎక్కడ కళారాధన జరుగుతుందో, కళారాధనే దేవతారాధన, మానవ సేవ మాధవ సేవ. ఈ రెండు కొటేషన్స్ ని ఏదైతే కళారాధన దేవతారాధన అవుతుందో, ఏదైతే మానవ సేవ మాధవ సేవగా చెప్పబడుతుందో, ఈ రెండు కొటేషన్స్ మన నాలుగు వేదాల్లో, మన పద్దెనిమిది పురాణాల్లో, మన ఉపనిషత్తుల్లో మొత్తం సారాంశంగా తీసుకుంటే బయటకు వచ్చిన రెండే రెండు లైన్స్, మానవ సేవ మాధవ సేవతో పాటుగా కళారాధన దేవతారాధన. కళకు సాంఘిక ప్రయోజనం ఉండాలి తప్ప కళ అంటే కేవలం వ్యక్తులు ఎదగడానికి మాత్రమే కాదు. ఇవాళ మనం త్యాగరాజ స్వామి గారి పేరు మీద ఎనభై నాలుగు ఉత్సవాలు చేసుకుంటున్నాం. త్యాగరాజ స్వామి గారు కాలం చేసి నూట డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది. కాలం చేసి కాదు, రామ ఐక్యం చెంది ఆయన ఎంచుకున్న మార్గం కీర్తన. రామ కీర్తన ద్వారా ఆయన భగవంతుని చేరిన ఒక మహా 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 కంపోజర్ కాబట్టి ఆయన నూట డెబ్బై ఎనిమిది సంవత్సరాలు శ్రీరాముడిని చేరుకుంటే ఇవాళకి మనందరూ ఆయన కీర్తనల ద్వారా భారతదేశంలో కాదు ప్రపంచంలో కొన్ని వేల మంది ఆయన పేరుతో ఉపాధి పొందుతున్నారు. అందులో మొహమాటం లేదు, ఉపాధి పొందుతున్నారు. అంచేత కేవలం ఆయన రాసిన రాముడి మీద రాసిన ఆయన కీర్తనలు కేవలం ఏదో ఒక భగవంతుడు ధార్మికంగా కూర్చుని పూజ చేసుకోవడానికి లేకపోతే సంగీతంలో చేసుకోవడానికి కాదు. ఉపాధి పొందుతున్న వాళ్ళు కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది కూడా ఆర్టిస్టున్నారు. సాంఘిక ప్రయోజనం కూడా ఉంది. అంటే ఒక త్యాగరాజ స్వామి వారి యొక్క జీవిత పరమార్థం ఆ మనం రెండవ కోణం చూసినట్టయితే కేవలం సంగీత ప్రచారం చేశారా, రాముడు చేరుకునేందుకు ఆయన ఒక మార్గాన్ని ఎన్నుకున్నాడా? నవవిధ మార్గాల్లో కీర్తన ఒక మార్గం అని చెప్పారు మన పౌరాణికులు. ఆ తొమ్మిది పద్ధతుల్లో ఏదైతే కీర్తన ఒక మార్గం అని చెప్పారో ఆ మార్గాన్ని ఆయన ఎంచుకోవడంతో పాటుగా ఇవాళ ఆయన పేరు చెప్పి కొన్ని లక్షల మంది కళాకారులు చాలా హ్యాపీగా జీవిస్తున్నారు. వాళ్ళందరికీ ఉపాధి దొరికిందని మాత్రం మనం గట్టిగా చెప్పచ్చు. అంటే రెండో ప్రయోజనం కూడా ఆయన జీవితంలో పరమార్థం రెండో ప్రయోజనం కూడా మనం చూసాం. అలాగే మరి ఆ రోజు మన ముగ్గురు పేర్లు మన వాళ్ళు చెప్తారు. త్యాగరాజ స్వామి వారితో పాటుగా మరి ముఖ్యత దీక్షిత్ గారు, అలాగే శ్యామశాస్త్రి గారు, ఈ ముగ్గురు త్రయం కలిసి భారతదేశంలో ముఖ్యంగా దక్షిణాదిలో ఒక ఒక భజన సంప్రదాయంతో పాటు ఒక కీర్తన సంప్రదాయాన్ని ప్రారంభించి ఇవాళ అనేక మంది ఆర్టిస్టులకి ఒక పర్మనెంట్ వే, ఒక రోడ్ మ్యాప్ వేసి వెళ్ళిపోయారు. అందువల్ల ఇవాళ వాళ్ళ పేర్లు మనం ఎన్ని ఏళ్ళైనా ఎన్ని ఆళ్ళైనా తలుచుకుంటూనే ఉంటాం. ఆ కీర్తనల ద్వారానే ఇవాళ మనం త్యాగరాజ స్వామి వారి పేరు మీద పెట్టిన ఏ సభ అయితే ఉందో ఆ సభ ఎనభై నాలుగు సంవత్సరాలు ఒక చిన్న ఊళ్ళో, అంటే నేను చిన్న ఎందుకు చెప్తానంటే నాకు తెలిసినప్పటి నుంచి నేను అరవై ఏళ్ళుగా తాడేపల్లి తెలుసు. ఒక చిన్న మున్సిపల్ టౌన్లో ఒక అద్భుతమైన ఒక సభ ఎనభై నాలుగేళ్లు నడిపారు అంటే ఇది అందరి ఈ రసి రసజ్ఞ ప్రేక్షకులకు గొప్పదనం తప్ప నిర్వాహక గొప్పదనం మాత్రం కాదు. ఎందులో మహానుభావులు చేయూతనిస్తే ఆ ఏ చేయూతతో వల్ల మాత్రమే ఇవాళ ఎనభై నాలుగు ఏళ్ళు పూర్తి చేస్తున్న ఇక్కడ గట్టిగా సగర్వంగా ఎనభై నాలుగు ఏళ్ళు పూర్తయింది, స్వాతంత్రాన్ని ముందే ప్రారంభించాం, జిల్లాలోనూ రాష్ట్రంలోనూ ఇలాంటి సభలు లేవేమో అని మనం చెప్పుకున్నామంటే దీనికి ఇవాళ ఈ పట్టణ ప్రాంతాల్లో ఉండే ఈ ఏరియాలో ఉండే అందరూ అందరూ దానికి కారకులే. అందరి మద్దతు మాత్రం ఇవాళ ఈ సభ నడవబడుతుంది.
మా Thyagaraja gana sabha అధ్యక్షులుగా కాకుండా వారు అనేక సంస్థలకి ఎవరైనా సహాయం కావాలన్నా ఆయన తప్పకుండా నా వంతు విద్యాదానం చేస్తారు. అనేక చోట్లకి వెళ్ళి ఇంజనీరింగ్ కాలేజీలకి వాళ్ళందరూ విద్యార్థులందరికీ కూడా మోటివేట్ చేస్తారు. అలాంటి వ్యక్తి బలరామ శాస్త్రి గారు వెళ్తూ వారు మాకు అప్పచెప్పారు, అధ్యక్షులుగా ఉండండి, జాగ్రత్తగా కొనసాగించండి అని. బలరామ శాస్త్రి గారు నేను మాకు ఉండే అనుబంధం మీ అందరికీ తెలుసు. నలభై సంవత్సరాలుగా నేను ఎన్నో విషయాలు మాట్లాడుకునేవాళ్ళం. నా కారులో వెళ్తూ హనుమంతు తర్వాత పరిస్థితి జాగ్రత్త, ఇలా చేయాలి ఇలా చేయాలని ఎన్నో విషయాలు చెప్పారు. అవన్నీ వారు లేరు కదా అని ఇక్కడ నేను మాట్లాడే పరిస్థితి కాదు. త్యాగరాజ సంస్థ గురించి కట్టుబడి ఉన్నాం కనుకే ఒక ఇరవై రోజులు పదిహేను రోజులు ఈ కార్యక్రమం డెడికేషన్గా చేయాలనే ఉద్దేశంతో నా ప్రోగ్రామ్స్ కూడా పక్కన పెట్టి ఇది సంస్థ మనది, ఇందాక మా అధ్యక్షులు వారు చెప్పినట్టు వందో సంవత్సరం చేయాలి అనే ఒక దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమంలో మేమంతా మా కార్యవర్గం అంతా ఉద్యుక్తులై ఉన్నాం. చక్కగా ఆ కార్యవర్గం గురించి సంస్థ గురించి చెప్పినటువంటి బాపేశ్వరం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక వక్త హరికథా సప్తాహాన్ని నిర్విఘ్నంగా కొనసాగించినటువంటి బీజేపీ నాయకులు కళా పోషకులు శ్రీ కరి ప్రభాకర్ బాలాజీ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
సభాధ్యక్షులు, వేదికను అలంకరించినటువంటి పెద్దలు, Thyagaraja gana sabha అధ్యక్ష కార్యదర్శులు, పంజాబ్ నేషనల్ బ్యాంక్ మేనేజర్ గారు, మిత్రులు, కళా పోషకులు, బీవీఆర్ కళాకేంద్ర వ్యవస్థాపక అధ్యక్షులు రామారావు, అలాగే వేదిక ముందు ఉన్నటువంటి మంచి శ్రోతలు, విలువైన శ్రోతలు, నమస్కారాలు. ఇప్పటి వరకు బాబాయ్ శర్మ గారు ఈ యొక్క గానసభ యొక్క భూత భవిష్యత్ వర్తమానాల గురించి చెప్పారు. అంటే నాకు మా పాత ఇల్లు పాత ఊర్లో ఉండేది, ఇప్పటికే ఉంది ఆ ఇల్లు. నేను అక్కడ ఉంటాను నివాసం, ఇప్పుడు మహాలక్ష్మి నగర్లో ఉంటున్నాను. ఇరవై ఏళ్ళ క్రితం అక్కడి నుంచి వచ్చేసాను, నేను మహాలక్ష్మి నగర్లో ఉంటాను. నేను స్కూల్లో చదువుతున్న టైంలో అంటే మా ఇంటికి రైల్వే లైన్ ఉంటుంది ముందు, ఆ లెవెల్ క్రాసింగ్ దాటితే శివాలయం ఉంటుంది. ఆ శివాలయం వద్ద నౌడూరు ముసలయ్య గారు తాటేకు పందిర్లతో పందిరేసేవారు, తాటేకు పందిరి. అప్పుడు అక్కడ ఆరాధనోత్సవాలు జరిగాయి. అవేంటో నాకు తెలియదు అప్పుడు, ఏదో ప్రోగ్రాం జరుగుతుంది అంటే కళ పట్ల ఒక ఇంట్రెస్ట్ అనేది చిన్నప్పటి నుంచి ఉండబట్టి ఏ జరిగినా అక్కడికి వెళ్ళిపోయేవాడిని. హరికేరు జరిగినా ఇంకోటి జరిగినా ఇంకోటి జరిగినా అదేంటో అప్పుడు తెలియదు, తర్వాత తెలిసింది. ఆ విధంగా ఈ యొక్క ఎనభై నాలుగు సంవత్సరాల ప్రస్థానంలో ముసలయ్య గారు, తర్వాత అమ్మన్ మంచి బలరాం శాస్త్రి గారు, బలరాం శాస్త్రి గారు చేస్తున్నంతకాలం కూడా ఒకరోజు వారి కచేరీ ఉండేది. చాలా అద్భుతంగా ఆయన యొక్క మంచి గాత్రం, చక్కటి శాస్త్రీయ సంగీతాన్ని ఆలాపించేవారు. ఒక ఐదు రోజుల్లో ఒక రోజు ఆయన ఉండేది. కాకపోతే ఇది ముఖ్యంగా త్యాగరాజ స్వామి గారి గురించి కొద్దిగా నాకు తెలిసినటువంటి విషయాన్ని మీకు తెలియజేసి నేను నా యొక్క ఉపన్యాసాన్ని ముగిస్తాను. త్యాగరాజ స్వామి వారికి వారిని త్యాగయ్య అనేటువంటిది అనేటువంటి పేరుతో కూడా పిలుస్తారు త్యాగరాజ స్వామి వారిని. అలాగే అటువంటిది ఆయన ఆ రోజుల్లో రెండు వందల పన్నెండు రాగాల్ని ఆలాపించాడు ఆయన, రెండు వందల పన్నెండు రాగాలు. అలాగే నిత్యం కూడా కీర్తనలన్నీ కూడా రాముడి మీదే.
ఈ యొక్క ప్రతిభని గుర్తించి వారు తిరువాయూరులో ఉన్నారు కదా, తంజావూరు జిల్లా అది. తంజావూరు చెందినటువంటి రాజుగారు ఈయన్ని సన్మానించి కనక వస్తు వాహనాదులను బహుకరించారు. బహుకరిస్తే ఈయన నిర్ద్వందంగా నిరాకరించాడు. నిధి సౌఖ్యమా, నిధి సౌఖ్యమా, రామ సన్నిధి సౌఖ్యమా అని ఆ యొక్క కనక వస్తు వాహనాదులన్నీ కూడా తుని దాన్ని తిరస్కరించడం జరిగింది. అది తిరస్కరించారని చెప్పేసి ఏం చేశారంటే వీళ్ళ అన్నగారు ఈయన పూజిస్తు ఈయన యొక్క పట్టాభిషేకంలో ఉన్నటువంటి రామ విగ్రహాలన్నింటినీ కూడా కావేరీ నదిలో పడవేస్తాడు.
సుష్మిత, దీప్తి ఏడుతోటి ప్రారంభించారు. ఆనాటి నుంచి ఐదు రోజుల పాటు అద్భుతమైనటువంటి, అలాగే వారి గురువులు ఈ త్యాగరాజ గాన సభకి, అలాగే సంగీత ప్రపంచానికి ఎక్కువ ఎనలేని సేవలు అందించినటువంటి నేదునూరి కృష్ణమూర్తి గారు, మరి ఆలబండి తాతారావు గారు, మహాదేవ్ లక్ష్మీనారాయణరావు గారు, ఆమన్మంచి బలరామ శాస్త్రి గారు, ఆమన్మంచి వెంకటేశ్వర గారు, మరి ఎంఎస్ ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు, వీరందరి చేతులతో పెట్టడం. అలాగే ఎన్ని రోజులు మరి అద్భుతంగా మొదటి రోజు సర్వేపల్లి సిస్టర్స్ గానం, రెండో రోజున మరి కాంతి స్వరూప్ గారు, మూడో రోజున అనంతకృష్ణ గారు, నాలుగో రోజున వల్లూరి మరి తుషార పూర్ణవల్లి గారు, ఐదో రోజున మరి సుస్మిత, అలాగే వల్లూరి సరస్వతి విజయదుర్గల యొక్క కచేరీతోటి అద్భుతంగా ఈ కార్యక్రమాలను రూపకల్పన చేయటం, భగవంతుడి అనుగ్రహంతో ఈ పదహారేళ్ళు శతవాసంతాలు అన్నమయ్య మరి త్యాగరాయ గాన సభ ఇదే కార్యవర్గం మన బాప శర్మ గారు చెప్పినట్టు భగవంతుడి అనుగ్రహంతో సంపూర్ణ ఆయుష్ని, ఆనందాన్ని మనకిచ్చి మాతో పాటు మీరందరూ కూడా శతాయుష్కులుగా వర్ధిల్లాలని ఆ భగవంతుడి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ నమస్కారం.
శ్రీ పత్సవ శ్రీకాంత్ గారు వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈ సభకు విచ్చేసి రమ్మని చెప్పిన మన త్యాగరాజ స్వామి ఆరాధన కమిటీ సభ్యులకి, అధ్యక్షులకి, కార్యదర్శులకి అభివందనం, అభినందనలు కూడా. ఎందుకు అంటే ఇట్లాంటి ఈ ఆరాధన ఉత్సవం నేను ఎప్పుడు ఎక్కడ చూడలేదు. అది కూడా that be ఒక ఓల్డ్ ఈ సంగీతంని తీసుకొచ్చి ఇట ఎయిటీ ఫోర్ ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా చేస్తున్నారంటే అది చాలా గ్రేట్. అది దానికి ప్రోత్సహించిన మన ఈ Tadepalligudem ప్రజలుకి హ్యాండ్స్ ఆఫ్ అనమాట. ఎందుకంటే ఇది నేను ఈవెన్ అంటే హైదరాబాద్లో కానీ ఢిల్లీలో ఎక్కడైనా ఉన్నా కానీ వాళ్ళ వాళ్ళ కల్చర్ ఉన్న మ్యూజిక్కి ఎక్కడైనా చూడలేదు. ఇది ఓన్లీ ఒక త్యాగరాజు ఒక వ్యక్తి మన ఈ ఆరాధన మహోత్సవాలు చూస్తున్నాను. ఇక్కడ లాస్ట్ ఇయర్ కూడా వచ్చాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అంటే మన బాపాయి శర్మ గారికి ఫస్ట్ thanks చెప్పాలా. ప్లస్ ఇంకొకటి ఏంటంటే సార్, నేను జామ్నగర్లో ఎయిర్ ఫోర్స్లో ఉన్నప్పుడు అక్కడ ఒక రామ మందిరం ఉంది. అక్కడ కంటిన్యూస్గా శ్రీరామ్ జయరామ్ జయ జయరామ్ అనే ఆ నామం గత ఒక యాభై సంవత్సరాల నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే ఎవరు అంటే అది నడుస్తూనే ఉంది, అది ఇప్పుడు కూడా నడుస్తూనే ఉంది. అలాంటిది నెక్స్ట్ నేను చూసింది మన తాడేపల్లిగూడెంలోనే ఎయిటీ ఫోర్ ఇయర్స్ నుంచి ఒక Thyagaraja aradhana మహోత్సవం జరుగుతుంది అంటే అది గ్రేట్ నాకు తెలిసి. ఇంకోటి ఏంటంటే దీన్ని ఇన్ని రోజులు దీన్ని నడిపిస్తున్న మన అంటే అధ్యక్షులకి వాళ్ళ మొత్తం టీం అందరికీ thank you. Plus దీన్ని మన అంటే యాజ్ ఏ ఆడియన్స్గా మనం వచ్చిన మన ప్రేక్షకులు ఇన్ని రోజులు అంటే ఇన్ని సంవత్సరాల నుంచి దీన్ని ధన్యవాదాలు ఆస్వాదిస్తున్నందుకు ధన్యవాదాలు. ప్లస్ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you very much sir.